ప్రజల మీద నమ్మకంతో తీసిన సినిమా అల్లూరి సీతారామరాజు. ఆ రోజుల్లో 70 mm సినిమాస్కోప్ సినిమా. ఈ సినిమాని కొన్ని లక్షలు ఖర్చు పెట్టి తీయాలి. అయితే దీనికి ఎన్టీ రామారావు గారు ఒక మాట చెప్పారు, బ్రదర్ మీరు ఈ సినిమా తీస్తున్నారు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి, మరి అంత డబ్బు రిటర్న్ వస్తుందా మీకు అంటే, ప్రజలకి నా మీద నమ్మకం ఉందో లేదో నాకు తెలియదు, నాకు ప్రజల మీద నమ్మకం ఉంది. కాబట్టి ఇది చాలా గొప్ప కథ. బ్రిటిష్ వాళ్ళతో మనం ఎలా పోరాడాము, మన్యంలో ఉన్న అమాయక ప్రజల్ని బ్రిటిష్ వాళ్ళు ఎలా చంపుతున్నారు, మన నిధుల్ని ఎలా దోచుకుంటున్నారు అనే ఈ కథని ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు, ఆదరించారు కూడా ఈ సినిమా.